తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బాదుడే బాదుడని చెప్పి ప్రజల మీద భారం వేస్తున్నానని చెప్పి అనేక ధర్నాలు చేస్తూ మాకు అధికారం ఇస్తే ప్రజలకు ఇబ్బంది పెట్టే ఏ పథకాలు కానీ రేట్లు పెంచము, ఉన్న రేట్లన్నింటిని తగ్గిస్తాము అని చెప్పి అధికారంలో వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈరోజు స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజల నుండి మళ్ళీ దోపిడీ చేయాలని చెప్పి చూస్తూ ఉంది. ఇళ్లకు, వ్యాపార సముదాయాలకు స్మార్ట్ మీటర్లను బిగించి తద్వారా ప్రజల నుండి వేలాది కోట్ల రూపాయలను భారం వేయడానికి సిద్ధమైందని చెప్పి తెలియజేస్తున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అదానితో చేసుకున్నటువంటి ఒప్పందం తప్పని చెప్పి తప్పు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రయాణించినటువంటి అదే బాటలో వెళ్ళడం ఇది చాలా ప్రజలకు ఇబ్బంది కలిగిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ యొక్క విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించిన తర్వాత దీని యొక్క టారిఫ్లు చూస్తే ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, రాత్రి ఒక రేటు, ఈ విధంగా మూడు రకాలుగా స్లాబ్లను విధించి ప్రజల దగ్గర నుంచి డబ్బులు దండుకోవాలని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చూస్తూ ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ యొక్క నిర్ణయాన్ని ఈ యొక్క అదానితో స్మార్ట్ మీటర్ల కొరకు చేసుకున్నటువంటి ఒప్పందాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేదంటే మీరు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లాగా తప్పు చేసిన వారు అవుతారని చెప్పి తెలియజేస్తున్నాము. ప్రజల యొక్క ఆగ్రహానికి గురవుతారని చెప్పి తెలియజేస్తున్నాము.
ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీనే లేనటువంటి పరిస్థితి అయిపోయింది. భారతీయ జనతా పార్టీకి తొత్తులుగా బాబు, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ అని చెప్పి ఇవాళ మళ్ళీ ప్రూవ్ అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం అంటే కేవలం మూడు పార్టీలు కాదు, జగన్ పార్టీతో కలిపి నాలుగు పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయని చెప్పి భారతీయ జనతా పార్టీకి తొత్తులుగా ప్రవర్తిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. మొన్నటికి మొన్న పార్లమెంటులో ఆపరేషన్ సింధూర్ మీద చర్చ జరిగితే సిగ్గు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అవినాష్ రెడ్డి అనేటువంటి ఎంపీ ఆపరేషన్ సింధూర్ గురించి భారతీయ జనతా పార్టీకి ఫేవర్గా మాట్లాడడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ కోసం భారతీయ జనతా పార్టీ ఏం చేసిందని చెప్పి ఈ దేశం కోసం ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ముక్త కంఠంతో భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తూ ఉంటే, ఈడ ఆంధ్రప్రదేశ్లో మేము కూట ప్రభుత్వానికి ఆపోజిట్ అని చెప్తా చెప్తారు. ఢిల్లీలో పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చేటువంటి మీరు ఇప్పటికైనా మారాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తూ, అదేవిధంగా ఈ యొక్క స్మార్ట్ మీటర్ల పేరుతో ఏదైతే దోపిడీ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ చూస్తూ ఉందో ఈ దోపిడీని ఆపాలి. ఈ యొక్క స్మార్ట్ మీటర్ల యొక్క ఒప్పందాన్ని అదానితో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. లేదంటే వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ధర్నాలకు దిగుతాదని చెప్పి తెలియజేస్తున్నాను.